అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు గడుస్తుంది. డెబ్బై ఐదు ఏళ్ళు గడిచినా కానీ ఇప్పటికీ గ్రామాల్లో వీడీసీ ఆగడాలకు రోజు రోజుకు మితిమీరుతున్నాయనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి nizamabad జిల్లాలోని గ్రామాభివృద్ధి కమిటీలు గ్రామంలో పెత్తనం చెలాయిస్తున్నాయి, సమాంత ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. గ్రామంలో చూసుకుంటే ఇటీవల కాలము ఈ సంవత్సరమే ఈ సంవత్సరం ఇది రెండవ నెల నడుస్తుంది. రెండు నె రెండవ నెల అంటే నెల పదిహేను నెల ఇరవై రోజుల లోపలనే ఐదు గ్రామాల్లో గ్రామాభివృద్ధి కమిటీలు వీడి ఇతర కులస్తులను బహిష్కరణకు గురయ్యాయి. అందులో భాగంగానే చూసుకోవచ్చు ఇటు డిచ్పల్లి మండలం దూస్గాం కానీ, అదేవిధంగా ఇటు దర్పల్లి మండలం దుబ్బాక గ్రామం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో ఏదో ఒక రోజు వీడీసీ ఆగడాలకు గ్రామంలో బలైపోయిన యువకులు ఎంతోమంది ఉన్నారని చెప్పవచ్చు. ఈ గ్రామంలో ఏదైనా కోడిగుడ్లు టెండర్ వేయాలన్నా, కూల్ డ్రింక్స్ టెండర్ వేయాలన్నా గ్రామాభివృద్ధి కమిటీదే తుది నిర్ణయంగా ఆ గ్రామం కమిటీ హుకుం జారీ చేస్తారు. గ్రామంలో సర్పంచ్ ఉన్నప్పటికీ కూడా సర్పంచ్ ఎలాంటి నియమ నిర్ణయాలు జరగవు. అందుకే గ్రామాభివృద్ధి కమిటీ పూర్తి స్థాయిలోని నియమ నిబంధనలను కఠిన సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. ఈ గ్రామాభివృద్ధి కమిటీలపై ఆగడాలను రోజు రోజుకు మితిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఎక్కడైనా సరే గ్రామాభివృద్ధి కమిటీలపై ఇటీవల కాలంలో కేసులు నమోదు చేస్తున్నాయి. కానీ పోలీసులు కేసులు నమోదు చేస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దాన్ని దర్యాప్తు అయితే చేయడం లేదు. ఇటీవల కాలంలో ఒక గ్రామంలో అయితే గ్రామాభివృద్ధి కమిటీని ఏకంగా జైలుకు పంపించిన ఘటనలు ఉన్నాయి. ఈ జైలుకు పంపించిన ఘటనలో పూర్తిగా ఆ బాధితులు డైరెక్ట్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. న్యాయస్థానం ఏకంగా వారందరికీ జైలు శిక్ష విధించింది. అందులో భాగంగానే పోలీసులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే చెప్పవచ్చు. ఇదే కోణంలో చూసుకుంటే ఉమ్మడి nizamabad జిల్లాలో ఇప్పటికే గ్రామాభివృద్ధి కమిటీ ఆగడాలకు మితిమీరిపోతున్న నేపథ్యంలో ఆ గ్రామంలో కూల్ డ్రింక్స్ టెండర్ వేయాలన్నా, ఆ గ్రామంలో మద్యం బెల్ట్ షాప్ నడవాలన్నా గ్రామాభివృద్ధి కమిటీకి టెండర్ కట్టాల్సిందే, డబ్బులు చెల్లించాల్సిందే. ఆ గ్రామంలో ఇసుక మొరం తవ్వకాలు జరపాలన్నా గ్రామాభివృద్ధి కమిటీకి రుసుం చెల్లించాల్సిందే. ఎందుకంటే ఇసుక నడవాలంటే మైనింగ్ శాఖ ఆధ్వర్యంలో నడాలి, మైనింగ్ శాఖ నుండి పర్మిషన్ తీసుకుని. కానీ ఇక్కడ మైనింగ్ శాఖ అనుమతులు అవసరం లేదు, దానికి అందరికి సంబంధించి ఎలాంటి పర్మిషన్లు అవసరం లేదు. గ్రామాభివృద్ధి కమిటీ నుండి అనుమతి ఉంటే చాలు, వారందరూ విచ్చలవిడిగా ఇసుక మొరం రావు తవ్వకాలు జరుపుకోవాల్సిన అవకాశం ఇస్తుంటారు గ్రామ కమిటీలు. మొత్తానికి చూసుకోవచ్చు ఈ గ్రామ కమిటీల ఆగడాలు అయితే రోజు రోజుకు మితిమోరిపోతున్న నేపథ్యంలో ఇటు nizamabad జిల్లాలోని దూస్గాం, దుబ్బాక గ్రామాలు అయితే పూర్తిగా గ్రామం ఒక భూమి విషయంలో కూడా వారి దళితుల భూమి ఒకరైతే ఒక ప్రాంతంలో, పద్మశాలీలకు సంబంధించిన భూమి ఒక ప్రాంతంలో, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ఉన్నత వర్గాల వారికి సంబంధించి కానీ అణగారిన వర్గాలకు సంబంధించి కానీ గ్రామాభివృద్ధి కమిటీలే తుది నిర్ణయంగా భావిస్తున్నారు. గ్రామాభివృద్ధి కమిటీ చెప్పిందే వేదంగా భావించి వారిపైన బహిష్కరణ చేస్తున్నారు. ఇవి ఎందుకు బహిష్కరించారని ప్రశ్నిస్తే మాత్రం వారిని గ్రామం గ్రామం నుండి వెలివేస్తారని జరుగుతుంది. మొత్తానికి ఏకంగా డైరెక్ట్ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే తప్ప గ్రామంలో ఉన్న ఆ వ్యక్తులకు, గ్రామ కమిటీ బహిష్కరించిన నే ప్రజలకు న్యాయం జరగడం లేదు. ఇటీవల కాలంలో గ్రామంలో ఇరవై నాలుగు మంది వీటీసీ సభ్యులను పూర్తిగా జైలుకు పంపించిన ఘటనలో న్యాయస్థానానికి దక్కిందనే చెప్పచ్చు. ఏదేమైనప్పటికీ సమాంతర ప్రభుత్వం నడుపుతున్న గ్రామాభివృద్ధి కమిటీలో చర్యలేవి చర్యలు తీసుకునే వరకు మేము పోరాటం చేస్తామని కొన్ని పలు సంఘాలు కూడా భావిస్తూ, ప్రజా సంఘాలు భావిస్తున్న నేపథ్యంలో ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో గ్రామాభివృద్ధి కమిటీలను ప్రభుత్వం రద్దు చేస్తుందా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అజీంతో గంగారెడ్డి, rtv nizamabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.